Hi friends, welcome back to my channel. Good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ రాక, తీయడానికి ఇంట్రెస్ట్ వస్తలేదు, వ్యూస్ వస్తలేవు ఫ్రెండ్స్. అందుకోసం అనేసి వీడియోస్ అయితే తీయట్లేము ఎక్కువ. మొన్న సమ్మర్ హాలిడేస్కి ఇంటికి కూడా వెళ్ళినాము, కాకపోతే అక్కడ కూడా తీయాలనిపించలేదు, వ్యూస్ వస్తలేవు అనేసి. ఇక మళ్ళీ మధ్యలో ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. ఇది మండే రోజు మార్నింగ్ వ్లాగు. ఇక మార్నింగ్ లేచి ఇక హాలిడేస్ కాబట్టి కొంచెం లేవడం లేట్ అవుతుంది. ఇక లేచిన తర్వాత మండే పూజ చేసుకోవాలనేసి అయితే ఇల్లుకి తూడ్చేస్తున్నాను. పిల్లలు లేచారు, హాలిడే హోంవర్క్ అయితే చేసుకుంటారు వాళ్ళు. ఇన్ని రోజులు ఏం స్టార్ట్ చేయలేదు, ఊర్లో తిరిగేసి వచ్చినాం కదా. ఈ 2-3 డేస్ నుండి అయితే స్టార్ట్ చేసారు సమ్మర్ హాలిడేస్ హోంవర్క్. మాకు అన్నయ్య కూర్చొని చూస్తున్నాడు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా పాత వీడియోస్ కూడా చూడండి, ఏ విధంగా ఉన్నాయో కామెంట్ కూడా చేసి చెప్పండి. ఇప్పుడైతే ఇల్లుకి తూడ్చేసి బయటకు అడిగేస్తున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ముగ్గురు పిల్లలతో మేము రెగ్యులర్గా ఏ విధంగా ఉంటాము న్యాచురల్గా అనేసి వీడియోస్ తీసి పెడుతుంటాను. ఇంకా బయటకు అడిగేసిన తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను, ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంకా సండే రోజు పటాలు మొత్తం క్లీన్ చేశాను. పోయిన సండే ఊరు నుండి వచ్చిన తర్వాత మాకు అందులోనే సుష్టి వచ్చి ఉండే. ఇక మాకు మైలలు తీసుకున్న తర్వాత అయితే పోయిన సండే రోజు ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ రోజు అయితే పటాలు కూడా అన్నీ క్లీన్ చేశాను. ఇక నిన్న సండేకేమో, మొన్న సండే రోజేమో మా ఆయన దీపం పెట్టేసిండు కాబట్టి అవి కుందులు అవి కడగలేదు. ఇక మండే రోజు మార్నింగ్ కొబ్బరికాయ కొట్టాలి, చాలా రోజులు అవుతుంది కొబ్బరికాయ కొట్టక ఇంట్లో అనేసి. ఇక మండే రోజు మార్నింగ్ అయితే నేను పూజ చేస్తున్నాను. ఇక పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు ఇంట్లో. ఇక కొంచెం వాళ్ళకి హాలిడేస్ వచ్చేసరికి కూడా బాగా సతాయిస్తున్నారు. ఇక డే మొత్తం వాళ్ళతోటే సరిపోతుంది. ఇక స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు అయితే ఏ విధంగా ఉంటుంది వాళ్ళతోటి. ఇంకా బ్రష్ చేయలేదు వాళ్ళు. 10 లేవడమే 9:30 10కి లేస్తున్నారు. అప్పుడు లేచి బ్రష్ చేసుకొని తింటున్నారు. లేవడం కూడా చాలా లేట్ లేట్ లేస్తారు. ఇక స్కూల్ స్టార్ట్ అవుతున్నది వాళ్ళతోటి. మాకు అన్నయ్య కూడా మార్నింగ్ లేచేది, ఆయన కూడా లేవట్లేడు. ఈ విధంగా అయితే పూజ చేస్తున్నాను నేను. మా ఆయనకు కూడా సెకండ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్తాడు, అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే puja అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు టిఫిన్కి కూడా ఏం చేయలేదు, చాయ్ అయితే తాగేసాము. ఉంటేనే పిల్లలు పాలు తాగిరు, పాలు బన్ను, మేమైతే చాయ్ తాగేసాము. ఇక టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. టిఫిన్స్ చేయక కూడా ఇక 2-3 డేస్ అవుతుంది, ఏం చేయట్లేదు టిఫిన్స్. లేవడమే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇక టిఫిన్స్ కూడా ఏం చేయట్లేదు. చాయ్ తాగేసి మళ్ళీ పని మొత్తం కంప్లీట్ అయినాక 1:32 వరకు వంట చేసుకొని తినడం అవుతుంది. టిఫిన్స్ కూడా అయితే ఏం తినట్లేదు. ఇక మళ్ళీ పోయాలి పిల్లలు, వాళ్ళకి కూడా కొంచెం ఊర్లో ఎండలకి ఫీవర్ కూడా వచ్చింది, అందుకోసం వాళ్ళు కూడా సరిగా తినడం లేదు. అందుకోసం అనేసి ఎక్కువైతే టిఫిన్స్ కూడా ఏం చేయట్లే. లేవడం లేట్ అవుతుంది కాబట్టి ఇంట్లో పనులు కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి puja అయితే కంప్లీట్ చేసేసాను. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఏ విధంగా ఉందనేసి కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే puja కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చాయ్ పెట్టేశాను. ఇక చాయ్ పెట్టేసి రైస్ అయితే కడిగి పెట్టాలి. మళ్ళీ అప్పటికి టైం అవుతూనే ఉంది మా ఆయనకి. మళ్ళీ పిల్లలకి స్నానాలు చేయించి బట్టలు పిండేసి మళ్ళీ వంట చేసేసరికి టైం అవుతూనే ఉంటుంది ఆయనకి. ఇక పిల్లలు కూడా బ్రష్ చేసిర్రు. ఇక్కడ చాయ్ పెట్టేసి బియ్యం అయితే కడుగుతున్నాను. దాంట్లో ఏం లేవు, మేము పండించిన బియ్యం కాబట్టి, ఊర్లో పండించారు బియ్యం కాబట్టి దాంట్లో అయితే ఏం లేవు. ఎక్కడో ఒకటి మెరుగల్లాగా ఉంటే అవి అయితే ఏరేస్తున్నాను. బియ్యం కూడా మంచిగానే ఉన్నాయి, అందుకోసం చాటలో వేయకుండా ఓన్లీ డైరెక్ట్ గిన్నెలోనే పోసి కడిగేస్తాను. నేను నాకు మా ఆయనకైతే చాయ్ పోసుకున్న తర్వాత పిల్లలకైతే పాలు పోయాలి. అని ఒకటే అద్దం పట్టుకొని తిరుగుతున్నది. అద్దంలో చూసుకుంటుంది, ఆమెకు ఆమెనే మాట్లాడుకుంటుంది, ఆట ఆడుతుంటుంది. మా అన్నయ్యకైతే కొంచెం చాయ్ ఉండాలి ఖచ్చితంగా, మేము తాగుతుంటే అడుగుతాడు. ఆయనకు కొంచెం పోస్తేనే సపరేట్గా ఉంటారు, లేకుంటే పాలు కూడా తాగడు. చాయ్ పోసి బియ్యం అయితే కడిగేసాను. వేడి వేడిగా ఉంటే చాయ్ తాగను నేను, కొంచెం చల్లారిన తర్వాతనే చాయ్ అయితే తాగుతాను. ఆ లోపు అయితే బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను. పిల్లలకు కూడా ఒక దాంట్లో పాలు చల్లార పెట్టేసాను. దాంట్లో బూస్ట్ కొంచెం చక్కెర కొంచెం వేసి ఇంకా పాలు కూడా కొంచెం చల్లార పెట్టేసి పాలు అయితే పోస్తాను వాళ్ళకి. మహాని కొంచెం గోరువెచ్చగా ఉంటేనే తాగుతారు పిల్లలు, మరీ చల్లారిన తర్వాత ఏం తాగరు. మామూలుగా వేడి ఉన్నప్పుడే వాళ్ళకైతే పాలు పోసేస్తాను. నిన్న సండే తలకి పోసాను వాళ్ళకి. తల పోసాను అనేసి ఇంకా తలకైతే నూనె పెట్టేసి జుట్లు వేస్తున్నాను. జుట్లు వేసి స్నానాలు అయితే చేయించాలి.
వాళ్ళకి జుట్లు వేసిన తర్వాత బట్టలు కూడా నానబెట్టేసి స్నానాలు పోసి ఇక పప్పుకైతే పెట్టాను. పప్పు టమాటా అయితే చేస్తున్నాను ఈరోజు. పప్పు ఒక 2 టైమ్స్ మంచిగా కడిగేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి అందులోనే టమాటా, పచ్చిమిర్చి, ఆనియను, కొంచెం సాల్ట్ ఏమయ్యాను, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ఫస్ట్ ఉడకబెట్టేస్తాను. పప్పు మంచిగా ఉడికిన తర్వాత దాంట్లోనే కొంచెం కారం, ఉప్పు వేసి పోపు అయితే తీసుకుంటాను. చింతపండు కూడా అయితే ఏమయ్యాను నేను పప్పులోను. ఇక ఈ విధంగానే బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు చేసినా ఈ విధంగానే వేస్తాను పప్పును. పిల్లలు కూడా మంచిగా తింటారు ఇట్లా వేస్తే. ఎంతమంది ఈ విధంగా వేసుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. 3-4 విజిల్లు వచ్చేంత వరకు ఉంచేసి ఇక తర్వాత పోపు చేసుకుంటాను. మళ్ళీ దాంట్లో ఉప్పు కారం వేసి ఇక పొయ్యి మీద పెట్టేసి వచ్చి అయితే బట్టలు పిండుదామనేసి బట్టలు అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.